ఇక 30 రోజుల్లో వరి కోత ఉంది. వరి కోత కొయ్యాలంటే ముందు ట్రాక్టర్ అంటే తోలాలి కాబట్టి వడ్లు దీన్ని నీట్గా కడిగేసి పెయింటింగ్ వేయడం జరుగుతూ ఉంది. 30 రోజుల తర్వాత వడ్లు తోలేది దీంట్లోనే కాబట్టి ఇది బాగుండాలా. వెల్డింగ్ ఎక్కడెక్కడ పోయిందంటే అక్కడక్కడ తుప్పు పట్టిపోయిన దగ్గర వెల్డింగ్ చేయడం, వెల్డింగ్ చేసిన తర్వాత చేసేసాం ఆల్రెడీ. పెయింటింగ్ వేయడం జరుగుతూ ఉంది, నీట్గా చేయడం జరుగుతూ ఉంది. ఏంటంటే ఒక్క గింజ కూడా రాలిపోకూడదు. వరి కోత మిషన్, ట్రాక్టర్ వరి కోత మిషన్ కోసినప్పుడు పొలాల్లో వాటిల్ని ఎండబెట్టాలి. స్టోరేజ్ చేయక ముందుగా వాటిని ఎండబెట్టాలి. దాంట్లో ఉన్నటువంటి ఒడ్డుల్లో ఉన్నటువంటి తేమ 14% తీసుకురావాలా. తీసుకురావాలంటే ఆ కంకులన్నీ వరి కోత కోసిన ఈ తొట్టులో వేసి ఒక దగ్గర వేసి ఎండబెట్టాలి. కాబట్టి తొట్టిని నీట్గా పెయింటింగ్ వేయడం జరుగుతుంది ఈ రోజున.